అనంతపురం జిల్లా యాడికిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. కోన రోడ్డులో నూతనంగా నిర్మించిన పారిశుద్ధ శిలువ ప్రత్యక్షత మందిరం అత్యంత వైభవంగా భక్తుల మధ్య ప్రారంభమైంది. రంగురంగుల విద్యుత్ కాంతులు, పుష్పాల అలంకరణల మధ్య జరిగిన ఈ వేడుకను చూసేందుకు జిల్లా నలుమూలల నుండి విశ్వాసులు తరలివచ్చారు.
సమయమైంది కనుక అందరూ దైవజనులు వెనుక రావాల్సిందిగా తెలియజేస్తున్నా. పరిశుద్ధ అభిషిక్తులు దైవజనులు మన వచ్చినారు. పరిశుద్ధ శిలువ ప్రత్యక్షత ఆలయాన్ని ప్రారంభిస్తారు. మెయిన్ డోర్ పరిశుద్ధ ప్రత్యక్ష శిలువ ప్రత్యక్షత ఆలయ మొదటి ద్వారమును పాస్టర్ గారు రెవరెండ్ ప్రసంగి రాజు గారు పూర్వీకులలో సేవ జరిపిస్తున్నారు. ఆయన ప్రసంగి రాజు గారు ముందుకు వచ్చి ప్రార్థన రావాలి. సేవకులందరూ సేవకులందరూ ముందుండండి. ప్రసంగి రాజు రాజు గారు ప్రార్థన చేసి ఈ మొదటి ద్వారమును ప్రారంభిస్తారు.
వందనములు, స్తుతులు, స్తోత్రములు స్వామి. తండ్రి, ఇదిగోనైనా మొదటి ద్వారం నా తండ్రిని తెరిచి లోపలికి అయినా మమ్మల్ని అందరినీ ఆహ్వానించిన దేవా, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మాకంటే ముందుగా తండ్రి బలిపీఠం మీద ఆసీనుడై ఉన్న తండ్రి నీకు స్తోత్రములైనా. కేరుబులు షేరుబులు ప్రధాన దూతలతో జీవ ఖడ్గాలతో ఈ స్థలమంతా నింపమని అడుగుతున్నానైనా. మరొకనైనా ద్వారం దగ్గరికి వెళుతూ ఉండగానైనా నీ కృపా శక్తిని మహాకృప నింపమని అడుగుతున్నానైనా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు తండ్రి. ఘనమైన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు. ఆకాశము మీద నీకు స్తోత్రములయ్యా. నైనా ఈ ద్వారాలు తెరవబడుతూ ఉండగానే అయ్యా, రాబోతున్న తరం వారికి, తరం వారికి, రాబోతున్న కాలానికి, రాబోతున్న యూతుకునైనా ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను.